Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఇక్కడ ఉన్న సభ్యులు కొంతమంది పేర్లు అవసరం లేదు నాకు. చైర్మన్ ద్వారా మళ్ళీ చెప్తున్నాను, సాయినాథ్ కాంపౌండ్ శ్రీరాములపేటలో ఈ బిల్డింగ్లు కట్టడం జరిగినది. సభ్యులు కూడా అవసరం, ఆ వార్డు నాదైనా కూడా వేరే సభ్యులు అడగడం కూడా నాకు పెద్ద ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఎలక్షన్లలో మేము పట్టించుకోలేదు, అది చూడలేదు. కానీ గతంలో అది బిల్డింగ్ కట్టేది లోపలి కట్టినారు. సభ్యులు స్వయాన కౌన్సిల్ సాక్షిగా మన ఎమ్మెల్యే గారి ద్వారా, మన వరదరాజరెడ్డి ద్వారా ఇది వెనక్కు బ్యాక్ జరిగినారు. పదహైదు రోజులు ఆపినారు. ఈ కౌన్సిల్ అడిగినాక పదహైదు రోజులు ఆపినారు. తర్వాత చూస్తే ఈ ఫోటో చూడండి, ఇంకా ముందుకు వచ్చి ఈ సన్సీడ్ ఉంది కదా, సన్సీడ్ ఫోటోలలో ఉండేది ఇంకా ముందుకు వచ్చి అడిగినారు. గౌరవ సభ్యులకు ఎమ్మెల్యే గారు ఏం చెప్పినారంటే ప్రతిదీ నోట్ చేసుకొని ఇవైతే చూడండి అంటే పదహైదు రోజులు ఆపినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఇప్పుడు స్టార్ట్ చేసింది నిన్న మొన్న నేను తిరుమలకి పోయినాను. వచ్చిన తర్వాత చూస్తే షెడ్ బ్యాక్ ముందుకుంది. ఇది నా వాటే, ఎవరో వాటి కాదు, నా వాటే గతంలో. ఇది ముందుకు సన్సీడే చేసి సాయినాథ్ కాంపౌండ్ తొమ్మిది రూలు ఏ విధంగా అనుమతించినారు, ఏ విధంగా కట్టారు. కౌన్సిల్ ఏమో ఎమ్మెల్యే గారు అధికారులకు మీరు లంచాలు తీసుకోవద్దు, మీరు వెంకటేశ్వర స్వామి సాక్షిగా, మీ బిడ్డల సాక్షిగా అని పెద్ద ఆయన చెప్తున్నారు. అధికారులు ఎవరు మాట్లాడుకుంటున్నారో ఏమో తెలియదు కానీ ఈ సెట్ బ్యాక్ నుంచి పనులు చూడండి, మీరే చూడండి. ఈ కౌన్సిల్ లో పోయిన నెల మాట్లాడితే బ్యాక్ సైడ్ కునింది, ఇప్పుడు సన్సీడ్ ముందుకు వచ్చింది. సన్సీడ్ ముందుకు వచ్చి పనులు కూడా జరుగుతున్నాయి. అంటే ఇక్కడ గౌరవ సభ్యులు చైర్మన్ ద్వారా కాకోకుండా మీరు ఎవరు వేరే వాళ్ళ కౌన్సిలర్ల వాటి లేకుండా వేరే వాళ్ళు చెప్పినా కూడా పనులు అవుతాననేది ఎమ్మెల్యే గారు గమనించాలి. మా చైర్మన్ కి ఎంత మాత్రం విలువ లేదు. ఉద్యోగస్తులు ఎంత కావాలంటే వాళ్ళు పోయి చేసుకుంటున్నారు. ఇది నేను అడుగుతాను, ఎందుకంటే ఇప్పుడు సబ్జెక్టు వాళ్ళే ఎత్తినారు, వాళ్ళే చేస్తున్నారు కాబట్టి నేను కూడా అడగాల్సింది గట్టిగా. నేను పోడియం దగ్గరైనా కూర్చుంటా. ఇప్పుడు ఇది రిమూవ్ ఎవరు చేయాలా? నాకు పెద్ద ఎమ్మెల్యే గారు మీ అధికారులకు ఆదేశాలు ఇచ్చినాక మినిట్స్ బుక్ లో ఏం రాస్తున్నారు? మీరు మినిట్స్ బుక్ లో రాసినాక ముందుకు వస్తారా? సంచీలు పొద్దున్నలో ఏమంటున్నారని మున్సిపల్ కమిషనర్ డైరెక్ట్ మాట్లాడుకుంటున్నారు అనేది వింటున్నాం. ఏమనుకుంటున్నారు? మేము ఎమ్మెల్యే గారికి చెప్పినాం ఏమని, అయ్యా ఇట్లా జరుగుతుందని మీరు ఎత్తుతే గాని మా వాటిలో మాకేం జరిగేది తెలియలే. సరే పోనీ ఈ బ్యాక్ సైడ్ జరిగిన ఈ సన్సీడ్ ఏంటయ్యా, ఆయనేమో అధికారులకు లంచాలు తీసుకోవద్దని చెప్పు. ఆయన పెద్ద దగ్గర మేము పనిచేస్తున్నాం. రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కానప్పుడు నేను పనిచేస్తున్నా. ఆయన ఏంటో నాకు తెలుసు. ఆయన ఎవరికి డబ్బులు తినమని చెప్పరు. ఇప్పుడు ఎవరు మొదలు పెట్టించినారు చెప్పండి? ఎవరు ఫోన్ చేస్తే మీరు అధికారులు మూవ్ అయినారు? మాకు వరదరాజులన్న గురించి ఖచ్చితంగా తెలుసు, కానీ ఎవరు మొదలు పెట్టించినారు మాకు కావాలా? ఈ మాట చెప్పేంత వరకు నేను ఆడే పొడియం దగ్గర కింద కూర్చుంటా. నాకు ఎవరో జవాబు చెప్పండి. నా జవాబు చెప్పాలా అంతే. ఎవరు ఎవరు చెప్పింటే ఫోన్ చేసినారు, ఎవరు చెప్పింటే నాకు ఫోన్ చేసినారు కావాలా? లే, నాకు జవాబు కావాలి అధికారుల ద్వారా. ఎవరు చెప్తే కౌన్సిలర్లు ఎవరు చెప్తే మీకు మాకు ఆపర్చునిటీలు చేసినారు. సార్ ఎమ్మెల్యే గారు మీకు దయ నుంచి మేము దండం పెడతాను, ఇది అన్యాయము. సైడ్ వచ్చి మళ్ళీ సన్సీడ్ ఇప్పుడు కడుతున్నారు. నేను ఐదు రోజుల నుంచి పాప జపాన్ నుంచి వచ్చింటే ఊర్లో లేను సార్, కానీ అన్యాయం సార్. పోయిన కౌన్సిల్లో జరిగింది, మళ్ళీ ఇక్కడ జరిగింది. చెప్పాలా మేము అధికారులు ఉండేది ఎందుకు? ఎవరు ఎవరు వాళ్ళకి ఇస్తున్నారు? సన్సీడ్ మళ్ళీ ముందుకు వచ్చినారు. పోయిన కౌన్సిల్ అయ్యా అధికారులకు డబ్బు నాకు మాట ఇవ్వండి అయ్యా, నాకు ఇయ్యాలా అయ్యా.
కమిషనర్ గారు ఉన్నా అట్లా చెప్పాలి కదా, ఎవరు సంజాయిషి అంత గట్టిగా ఎవరు అంటే నువ్వు దానికి సమాధానం చెప్పి. ఎవరు అంటాడు?
సార్, తెల్లాపల్ల శ్రీనివాసులు అనే అతను ప్లాన్ చేసుకున్నాడు సార్. ప్లాన్ విరుద్ధంగా పార్కింగ్ వదిలేసిన చోట ఏదైతే ఉందో అది తీసేసి మిగతాది కట్టుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది సార్. వాళ్ళు కూడా చెప్పిన వెంటనే పదిహేను రోజులు మొన్నటి వరకు కూడా ఆపారు సార్. ఈ రెండు రోజులు అంటే నేను మొదలు పెడితే మేడం గారు ఫోన్ చేసి ఇమీడియట్గా మళ్ళీ ఆపాను సార్.
ఏం చేశారు? రోజు రోజు నిరంతరం చూడాలి కదా అక్రమం జరుగుతుంది లేదని.
చూస్తున్నాను, ప్రతిరోజు చూస్తా, ఏడున్నరకి వెళ్ళాను సార్.
ఇప్పుడు మీ మీ ప్లానింగ్ ప్రకారం ఉంటే దాన్ని ఉంచండి, లేకపోతే తొలగించండి.
తప్పకుండా సార్.